మిత్రులారా, నా పేరు సిహెచ్ రమణ. నేను సూర్యాపేట డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వినియోగదారుల సంఘాల నాయకులకు, రాష్ట్ర క్యాట్కో నాయకత్వానికి ఒక ప్రధానమైన విషయాన్ని అప్పీల్ చేయడం కోసం మీ ముందుకొచ్చాను. వినియోగదారులను చైతన్యవంతం చేసి మోసపోయిన వినియోగదారులతోని జిల్లా రాష్ట్ర కమిషన్లో కేసులు వేపించడంలో వినియోగదారుల సంఘాలు సక్సెస్ అయినాయి. కానీ ఆ కేసుల పరిష్కారం విషయంలో జరుగుతున్నటువంటి తీవ్రమైన జాప్యాన్ని ప్రశ్నించడంలో మాత్రం విఫలమైన అనేది కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి వాస్తవం. దీని మూలంగా వినియోగదారుడు వస్తువు కొని నష్టపోయిన దానికంటే జిల్లా రాష్ట్ర కమిషన్ల చుట్టూ ఏండ్లకేండ్లు తిరిగి ఆర్థికంగా, మానసికంగా ఎక్కువ నష్టపోతుండు. దీని మూలంగా వినియోగదారుల రక్షణ చట్టం అబాసుపాలవుతుంది. వినియోగదారుల రక్షణ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయించడం కోసం ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాల్సినటువంటి చారిత్రక అవసరం ఉందనేది నేను మీకు గుర్తు చేస్తున్నా. మార్పు ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి మొదలు కావాలి, అది మన దగ్గర నుంచే మొదలు కావాలి. కాబట్టి వినియోగదారుల రక్షణ చట్టం 2019ని కరెక్ట్గా అమలు చేసే విధంగా జిల్లా రాష్ట్ర కమిషన్ల మీద ఒత్తిడి తేవడం కోసం అందరం సమిష్టిగా ఒక ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దానికి క్యాట్కో నాయకత్వం వహించాలి. ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసి దాన్ని అమలు చేసే విధంగా పూనుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నా.